హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మే 28న వెనకాల కనిపిస్తున్నాయి కదా సాలు, మే 28 అయితే మే 28 రోజున పత్తి విత్తనాలు అయితే పెట్టడం అయితే జరిగింది. అప్పుడు ఎందుకంటే తుఫాను ఉండి వర్షాలు అయితే బాగా పడుతుండే. సరే ముందుగా వర్షాకాలం స్టార్ట్ అయిందని చెప్పేసి చాలామంది పెట్టారు. అందరిలాగే మనం కూడా పెడితే బాగుంటుంది, తొందరగా మొలుస్తాయని చెప్పేసి అయితే పెట్టడం అయితే జరిగింది. పెట్టిన తర్వాత రోజు కొద్దిగా పడింది. ఆ తర్వాత నుంచి ఇంకా వర్షం అనేది లేదు. ఇప్పటివరకు కూడా వర్షం అయితే లేదు. ఎలా మొలిచాయంటే ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. అక్కడ ఒక మొలక ఉంది కదా, పత్తి విత్తనం మొలక. ఇక ఇక్కడ దాకా ఎక్కడ ఇంకా ఆడొకటి కొద్దిగా భూమిలోంచి వచ్చింది, కానీ ఏమాత్రం పదును లేదు. ఇంకా అక్కడికక్కడ అయిపోయింది అనమాట. ఇంకా మిగతా అయితే అస్సలు ఇంకా ఇప్పటివరకు కూడా, మిగతా అయితే అస్సలు ఇప్పటివరకు కూడా ఇంకా మొలకెత్తలేదు. ఎందుకంటే ఇది పక్కు అయిపోయిందనమాట. పక్కు అయిపోయింది, ఇట్లా అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి వర్షం పడితే కానీ ఎన్ని మొలుస్తాయి ఎన్ని మొలయో తెలియని పరిస్థితి. కొన్ని కొన్ని సార్లు అయితే బాగానే మొలిచినాయి. అయ్యో అక్కడ ఒకటైతే ఉంది, అక్కడ కూడా పక్కు వల్ల అది అట్లే ఆగిపోయింది. వర్షం పడితే మాత్రం చాలా బాగుండే, వర్షం పడట్లేదు. ఇప్పటికైతే వర్షం అయితే పడలేదు కాబట్టి ఇంకా కొద్దిగా అయితే ఆశలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు చూసినటువంటి ఆ పక్కు ఆ గింజ ఏదైతే ఉందో ఆ గింజ వర్షం కనుక పడితే మాత్రం ఖచ్చితంగా మొలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడొకటి, ఇక్కడొకటి, అక్కడొకటి కదా. ఒకవేళ వర్షం కనుక పడకపోతే మాత్రం చాలా మట్టుకైతే ఇబ్బంది అయితే అవుతుంది రైతులకైతే. చాలామంది ముందుగా పెట్టిన ప్రతి రైతు అయితే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇందు నుంచి అంత పొడుగు ఉంటుంది మనది. దాదాపు ఇది 3 ఎకరాలకు పైననే ఉంటుంది. అక్కడ పైన అయితే ఎంతో కొంత నీళ్ళు ఉన్నాయి, ఇస్తున్నాం, కానీ అవి ఎంత మాత్రం సరిపోవట్లేదు. సో ఇదండి పరిస్థితి. మీరు కనుక ఒకవేళ పెట్టుంటే ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు అంటే నీటి తడులు అందిస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? ఒకవేళ మీరు కనుక పెడితే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.